మనం ముందుకు వెళ్ళిపోయినట్లయితే పన్నెండవ వచనాన్ని మనం చదువుకుందాం. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించి ఉండెను. రాజుగారు విందుకు పిలిచారు. అయితే ఆ విందుశాలలోనికి ప్రవేశించినప్పుడు నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. ఇక్కడ ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై వచనములో మనము చూస్తే, ఇదిగో నేను తలుపు దగ్గర నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము.
నన్నెంతగా ప్రేమించితివో, నిన్నంతగా దూషించితినో, నన్నెంతగా వెరిగితివో, మిన్నంతగా నే మరచితినో.
ఈ మాట ఎవరు చెప్పారండి? మన ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు కదా, ఇదిగో నేను తలుపు దగ్గర నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసినట్లయితే నేను ఆ తీసిన తలుపును బట్టి ఆ కుటుంబంలోనికి వచ్చినప్పుడు అతనితో నేను, నాతో కూడా అతడు కలిసి భోజనము చేస్తాం.
గలనా నే చెప్పగలనా?